జై శ్రీమన్నారాయణ. గోకులంలో ఒక మహిళ బావి దగ్గర నీళ్లు తోడుతోంది. కుండ నిండగానే ఎవరైనా ఆ కుండ తల మీద ఎత్తి పెడతారేమో అని అటూ ఇటూ చూసింది. అటుగా వెడుతున్న శ్రీకృష్ణుడు కనిపించాడు. కృష్ణ కృష్ణ అని పిలిచింది. కృష్ణుడు వినిపించనట్టు వెళ్ళిపోయాడు. ఈయనకు ఏమైనది అనుకుంటూ ఎలాగోలా కుండ ఎత్తుకుని ఇంటికి చేరుకుంది. అక్కడ ఆమె కన్నా ముందు కృష్ణుడు చేరుకుని ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. రా, కుండ దించి పెడతాను అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో అడిగింది, అప్పుడు పిలిస్తే రాకుండా ఇప్పుడు పిలవకుండా వచ్చి కుండ దించి పెడతాను అంటున్నావు, నాకేం అర్థం కాలేదు కృష్ణ అంది. కృష్ణుడు నవ్వి, నేను భారం దించేవాడిని, భారం ఎక్కించటం నా పని కాదు అని వెళ్ళిపోయాడు.